హాయ్ అండి, ఒక కప్పు బొంబాయి రవ్వతోటి ఈ విధంగా స్నాక్స్ చేయండి. వారం రోజుల వరకు క్రిస్పీగా ఉంటాయి.
కి
టీ టైం స్నాక్ గాను అలాగే పిల్లలకి స్నాక్స్ బాక్స్ లేక కూడా సూపర్గా ఉంటాయి క్రిస్పీగా. ఒకసారి అయితే ఒక కప్పు బొంబాయి రవ్వతోటి ఈ విధంగా చేయండి. మనకి బయట కూడా దొరకవు ఇవి, షాపుల్లో కూడా దొరకవు, అలా క్రిస్పీగా ఉంటాయి.
ఇవి
ఒక్కసారి అయితే ఈ విధంగా ప్రిపేర్ చేయండి. ముందుగా అయితే కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఛానల్ నచ్చి ముందు
ఒక చిన్న లైక్ ఇవ్వండి. అయితే మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వను అయితే తీసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి.
మనం
ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ అనమాట, తెల్ల రవ్వ. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు బియ్యం పిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను.
ఒక
ఒకవేళ మీరు హాఫ్ కప్పు బొంబాయి రవ్వ 1.5 కప్పు వరకు కూడా బియ్యం పిండిని యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. ఎలా చేసుకున్నా కూడా క్రిస్పీగా ఉంటాయి ఈ స్నాక్స్. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు బియ్యం పిండి అయితే యాడ్ చేసుకున్నాను కదా, 1 టేబుల్ స్పూన్ వాము, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. ఒకవేళ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఒక 2-3 ఎండుమిర్చిని ఇలా సన్న సన్నగా దంచి వేసుకోండి, సరిపోతుంది. రుచికి సరిపడినంత సాల్ట్ ఇక్కడ నేను పావు టీ స్పూన్ అంతా వేసుకున్నాను, సరిపోతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారాన్ని 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులను యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర సన్న సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటిలన్నింటినీ కూడా ఒకసారి బాగా పిండిలో కలిసే విధంగా ఉప్పు, కారాలు, అలాగే మసాలాలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి పిండిలో. ఈ విధంగా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే 1 వీక్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఈ చలికాలంకి నోటికి స్పైసీగా అలాగే క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి కలిసిన తర్వాత రూమ్ టెంపరేచర్లో ఉండే బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు 1 టేబుల్ స్పూన్. లేదు అనుకుంటే ఇలా నూనె టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ని
ఈ ఆయిల్ మొత్తం పిండిలో బాగా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాతనే మనం గోరువెచ్చని నీళ్ళతో అయితే కలిపేసుకోవాలి.
మనం
ఫస్ట్ అయితే ఈ ఆయిల్ బాగా పిండిలో బాగా కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ మనకి ఉండలనేది లేకుండా. ఈ విధంగా ఒకసారి బాగా కలిసిన తర్వాత కొంచెం గోరువెచ్చని నీళ్ళతో అయితే ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ గట్టి చపాతీ ముద్దలాగైతే కలిపేసుకోవాలి. మరి కొంచెం లూజ్గా కాకుండా కొంచెం గట్టిగానే కలిపేసుకోవాలి. వేడి వాటర్ కొంచెం పోసుకు కొంచెం కలిసిన తర్వాత స్పూన్ తీసేసి చేత్తోనే బాగా కలుపుకున్నాం అనుకోండి, బాగా కలిసిపోతుంది చేత్తో అయితే. ఫస్ట్లో అయితే కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలిపేసుకొని తర్వాత అయితే చేత్తోనే మనకి కలుపుకున్నాం అనుకోండి, ఈక్వల్గా మనకి కలుస్తుంది పిండి ముద్ద. ఈ విధంగా కలిపి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకొని నాననివ్వాలి. ఆ రవ్వ మొత్తం ఆయిల్ అబ్జర్వ్ చేసుకొని ఇంకొంచెం మనకి గట్టిగా అవుతుంది పిండి. చూస్తున్నారు కదా, మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. నేనైతే ఇక్కడ 10 నిమిషాల వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. 10 నిమిషాల తర్వాత అయితే తీసి మనం చపాతీ పిండికి ఉండలు చేసుకుంటాం కదా, అలా పిండి ముద్దలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
మూత
ఒక మీడియం సైజులోనే ప్రిపేర్ చేసుకోండి. ఇలా బాల్స్ లాగా తీసుకున్న తర్వాత మిగిలిన బాల్స్ని బౌల్లోనే పెట్టి మూత పెట్టి ఆరిపోకుండా ఒక పిండి ముద్దనైతే నేను పొడి పిండి చల్లి రుద్దుకున్నాను. ఒకవేళ మీరు పొడి పిండి వద్దు అనుకుంటే ఆయిల్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే పొడి పిండి చల్లేసుకొని కింద కూడా పొడి పిండి చల్లుకొని పిండిని కూడా పొడి పిండిలో ఒకసారి అద్దేసుకొని ఈ విధంగా అయితే రోల్ చేసుకున్నాను. మనకి ఈజీగానే రోల్ అయిపోతుంది. మరి పలుచగా కాకుండా మరి ఎక్కువ మందం కాకుండా కొంచెం మీడియం సైజు వచ్చేలాగైతే ప్రిపేర్ చేసుకొని నేను ఇక్కడ అంచులను అయితే కట్ చేయలేదు. ఒకవేళ మీకు అంచులు సరిగా రాకపోతే అంచులు కట్ చేసేసుకొని మిగిలిన దాన్ని అయితే ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు మందాన్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని కొంచెం పొడవు పొడవుగానే పెట్టుకుంటున్నాను. అందుకని చెప్పి హాఫ్కి అయితే ఒకసారి ఈ విధంగా కట్ చేసుకున్నాను. అన్నీ నిలువుగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మిడిల్కి అయితే కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా సరిపోతుంది ఈ స్నాక్స్కి. ఒకవేళ మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి, ట్రయాంగిల్ లాగైనా రౌండ్గా అయినా ఎలా అయినా మీ ఇష్టము. ఇలా కట్ చేసుకుని చూడడానికి బాగుంటుంది. మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఫ్రై చేసేసుకోవడమే. ఇక్కడ చూడండి, అంచులను కట్ చేసుకున్న తర్వాత ఈ పిండి ముద్ద కూడా ఏమి వేస్ట్ అవ్వదు. ఈ విధంగా అయినా మీరు ఈక్వల్గా కావాలనుకుంటే ఈ విధంగా అయినా కట్ చేసుకోండి, లేదు అనుకుంటే నేను ఫస్ట్ కట్ చేశాను కదా అలా అయినా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. ఆయిల్ అయితే కొంచెం హీట్గానే ఉండాలి. హీట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, 10 డేస్ వరకు కూడా క్రిస్పీగా ఉంటాయి. ఎయిర్టైట్ బాక్స్లో వేసి పెట్టుకున్నామంటే ఈ చలికాలంకి టైంకి అయితే క్రిస్పీగా చాలా సూపర్గా ఉంటాయి. టేస్టీగా కారంగా తినాలనుకుంటే ఒకసారి అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని మనకి బయట కూడా ఎక్కడా దొరకవు అనమాట. మీకు ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి మర్చిపోకుండా. వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. స్నాక్స్ అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, సూపర్గా కుదురుతాయి అన్నమాట. చూడండి, ప్రతి ఒక్కటి కూడా మంచి గోల్డెన్ కలర్ వరకు ఫ్రై అవుతాయి, అలాగే క్రిస్పీగా ఉంటాయి. మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా అయితే ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. చూడండి, ప్రతి ఒక్కటి కూడా మనకి క్రిస్పీగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇందులో మీకు ఒకవేళ మెంతాకు అది ఉంటే కూడా మెంతాకు కూడా కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసాం కదా, అందులో మెంతాకు కూడా వేసుకొని ఈ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది.
Friends and family.
మనకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. Thank you for watching.